వరకు, ఆయన చెప్పిన మాట నెరవేర్చేంత వరకు ఆయన మర్చిపోడు. ఒకవేళ మనమైనా మర్చిపోతామేమో, మనకొచ్చిన ప్రతి వాగ్దానాన్ని మనం మర్చిపోతామేమో, కానీ దేవుడు మర్చిపోయేవాడు కాదు. ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆయన సిద్ధ మనస్సు కలవాడు. అంతేకాదు, నెరవేరుస్తూ వస్తున్నవాడు. హల్లెలూయా. ఒకవేళ ఆలస్యమైందని నువ్వు అనుకుంటున్నావేమో, అవసరమైనప్పుడు నెరవేరుస్తాడు. ఎవరికి? నీకు అవసరమైనప్పుడు. Praise the lord, హల్లెలూయా. పిల్లలు మారం చేస్తారు, నాకు ఇది కావాలి. ఏమంటారు? నాకు ఇది కావాలి. అది ఎంత ఖరీదు అని వాళ్ళకి తెలీదు. ఒకవేళ తల్లిదండ్రులు కొనిస్తారో లేదో అని వాళ్ళకి సామర్థ్యం ఉందో లేదో అది పిల్లలకి తెలియదు. తెలుసండి, పిల్లలు అడిగే అన్నీ కూడా మనం కొని కొనివ్వగలము అని వాళ్ళకి తెలుసా? కొనివ్వలేము అని కూడా వాళ్ళకి తెలుసా? కానీ వాళ్ళు ఏమడుగుతారు? నాకు ఇది కావాలి, నాకు కావాల్సిందే. అవసరమైతే ఏడుస్తారు, డొల్లుతారు, పొర్లుతారు, ఏమైనా చేస్తారు. నాకు ఇది కావాలి అని పట్టుబడతారు. ఆత్మీయ విషయాల్లో ఆత్మీయ విషయాల్లో పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. కానీ దేవుడు నాకేమీ ఇవ్వట్లేదని నిరాశపడటం కాదు, పట్టుదల కలిగి ప్రార్థన చేయి. నిరాశపడవద్దు, నిరీక్షణ ఉంచు. హల్లెలూయా. నీ నిరీక్షణకు ఆస్పదమైన వాడు తగిన సమయంలో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఎంతగా హెచ్చిస్తాడు అంటే ఉన్నతమైన స్థానంలో నిన్ను నిల్చోబెడతాడు. Praise the lord, హల్లెలూయా. ఇదిగో నా ప్రాణమా ఎందుకు కృంగిపోయావు, నా ప్రాణమా ఎందుకు తొందరపడుతున్నావని పాడుకుంటున్న ఆ కీర్తనకారుడే ఇదిగో నూట మూడో కీర్తన, ఆ తర్వాత కీర్తన అన్నింటిలో ఆయన చేసిన మేలులను బట్టి స్తుతిస్తూ నా ప్రాణమా యెహోవాను సన్నతించు. ఇదిగో ఆ బాధ అంతా పోయింది. కారణం ఏంటో తెలుసా? దేవుని యందు నిరీక్షణ ఉంచాడు. తగిన సమయంలో దేవుడు దర్శించాడు. దావీదుని లేవనెత్తాడు, గొర్రెల దొడ్లో నుంచి లేవనెత్తాడు, అరణ్యంలో నుంచి రక్షించాడు, కుమారుడు తరముగా రక్షించాడు, మామ తరముగా రక్షించాడు. అన్ని విషయాల్లో మేలు చేసి తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చుండబెట్టినప్పుడు సహజంగా మేలు జరిగిన తర్వాత మనమైతే ఒక్కొక్కసారి దేవుని స్తుతించడం మర్చిపోతామేమో. కానీ దావీదు ఏం చేస్తాడో తెలుసా? నా ప్రాణమా యెహోవాను స్తుతించు, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధనామాన్ని సన్నుతించు. ఆయన చేసిన ఉపకారములో దేనిని కూడా మర్చిపోవద్దు, మర్చిపోవద్దు. అది చిన్నదే కానీ పెద్దదే కానీ. చేతికి గాయమైందా, ప్రభువా నన్ను స్వస్థపరచు అని ప్రార్థన చేసావే, స్వస్థపరిచిన తర్వాత ప్రభువా నన్ను స్వస్థపరిచినందుకు స్తోత్రం అని చెప్పటం మనం పట్టించుకోం. కారణం ఏంటి? అది చిన్న గాయమే కదా. మనం ఎప్పుడు పట్టించుకుంటాం తెలుసా? భయంకరమైన జ్వరం వచ్చినప్పుడు, భయంకరమైనటువంటి కడుపు నొప్పి వచ్చినప్పుడు, భయంకరమైనటువంటి వేదన కలిగినప్పుడు, అప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? నీవు నేను దేవుని బిడ్డగా అయినందుకు ప్రతి చిన్నదానికి, ప్రతి పెద్దదానికి, ప్రతి దానికి ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మర్చిపోకూడదండి. ప్రైజ్ the lord, హల్లెలూయా. అది చిన్నదే కానీ పెద్దదే కానీ ఆయన తప్ప ఏ మనిషి నీకు మేలు చేసేవాడు కాదు. మేలు చేయదగిన దేవునిని స్తుతించుట గొప్ప భాగ్యము. ఆయన స్తుతించుట శోభస్కరము. దేవుని స్తుతించుట మంచిది అని కీర్తనకారుడు ఈ మాటలన్నీ, దేవుని స్తుతించుట నీకు మేలు, దేవుని స్తుతించుట మంచిది, దేవుని స్తుతించుట నీకు శోభస్కరము, అది నీకు మేలు అని ఎవరితో చెప్తున్నాడు తెలుసా? తెలుసా? అదే ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. నా ప్రాణమా, ఒకానొక సమయంలో నువ్వు కృంగిపోయావు కదా, నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నీ దేవుడు ఏమయ్యాడు, నీకు మేలు చేసేవాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు అని అడిగారు కదా, ఇదిగో వారందరూ సిగ్గుపరచబడినట్లుగా దుష్టుడు నీ చుట్టూ తిరుక్కుంటూ సైతానుగాడు అన్నాడు కదా, నీ పని అయిపోయింది, ఇక నువ్వు నమ్ముకున్న దేవుడు నీకేం చేయలేడు, ఇదిగో వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయాడు కదా, ఇవన్నీ తీసుకుని వెళ్ళిపోయాడుగా, నీకేం మేలు జరగదు, ఇక నమ్ముకుంటున్నందుకు నీకేంటమ్మా జరిగింది? నీకేమైనా ఒక ఉద్యోగం వచ్చిందా? ఒక వ్యాపారంలో నువ్వు ఒక కాలు మోపావా? లేకపోతే ఏం జరిగింది? ఒక వ్యవసాయంలో నీకు లాభం వచ్చిందా? ఒక చదువులో ఉపయోగపడి చదివా నీకు ఉపయోగపడిందా? ఎన్ని మాటలు చెప్తాడో. ఇప్పుడు వాడు ఏమయ్యాడు? సిగ్గుతో తలదించుకునే దినం వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. ఎందుకని? దేవుని యందు నీ నిరీక్షణ ఉంచావు కదా, నీ నిరీక్షణకు ఆస్పదమైన దేవుడు నిన్ను తప్పకుండా హెచ్చిస్తాడు. హెచ్చించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఒకానొక రోజు రాబోతుంది, ఆయన నీ తల ఎత్తబోతున్నాడు, నిన్ను పైవానిగా ఉంచబోతూ ఉన్నాడు, నీ చెయ్యి పైదిగా చేయబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ రోజున నువ్వేం చేయాలో తెలుసా? ప్రతి మేలు కొరకు దేవుని స్తుతించాలి. కీర్తనకారుడు మరొక మరొక మాట కూడా చెప్, ప్రభువా నీవు చేసిన కార్యములన్నీ సమాజ మధ్యంలో నేను వివరించాను కదా.
సమాజ మధ్యంలో నేను వివరించాను. ఇదిగో నీ తోటి వారికి నువ్వు ఒక సాక్షి ఉండు. దేవుడు తప్పకుండా నిన్ను దర్శించే కాలం వస్తుంది. అప్పుడు నువ్వు దేవుడు చేసిన కార్యాలని మర్చిపోవటం కాదు. దేవుడు నిన్ను దర్శిస్తాడు, తప్పకుండా దర్శిస్తాడు, నీ పట్ల కార్యం చేస్తాడు, మేలు చేస్తాడు. ఆ రోజున నువ్వు ఏం చేయాలో తెలుసా? ఆయన కొరకు ఒక సాక్షిగా బ్రతుకు. ఆయన కొరకు అది చిన్నదైనా పెద్దదైనా ఆయన చేసిన ప్రతి మేలును బట్టి స్తుతించు. సమాజంలో ఒక సాక్షిగా నిలువు. నీ దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. Praise the lord, హల్లెలూయా. కారణం ఏంటో తెలుసా? వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. తప్పకుండా ఆయన మాట మీద నిలబడేవాడు. ఆమేన్, హల్లెలూయా. తప్పకుండా నిన్ను దర్శిస్తాడు, నీకు మేలు చేస్తాడు, కృప చూపుతాడు, లేవనెత్తుతాడు, బలపరుస్తాడు, సాక్షిగా నిలుపుతాడు. నీవు మాత్రం సంతోషించు, ఆనందించు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, సమాజ మధ్యంలో ఒక సాక్షిగా నిలబడు. అప్పుడు కూడా చెప్పుకో, ఏమన్నా తెలుసా? నా ప్రాణమా యెహోవాను స్తుతించు, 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 స్తుతించు. ఎంతలా తెలుసా దావీదు ఎంతలా స్తుతించాడో తెలుసా? మనకందరికీ తెలిసిన విషయం. మందసాన్ని తీసుకుని వచ్చేటప్పుడు ఓ రాజయుండి సైతము పురవీధులలో నాట్యమాడుతూ గంతులు వేస్తూ సర్వశక్తుని యందు నేను ఆనందించెదను, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది. నా శత్రువులు నన్ను చూటినను, నరకపు పాశములరి కాటినను, నా శత్రువులు నన్ను చూటినను, నరకపు పాశము వరదవలే భక్తిహీనులు పోర్లిన, వరదవలే భక్తిహీనులు పోర్లిన, వదలకనను ఎడబాయని దేవా, నను ఎడబాయని దేవా, యెహోవా నా బలమా యథార్థమైనది. పద్దెనిమిదో కీర్తన రాసుకుంటున్నాడు. పూర్ణమైనది నీ మార్గం యెహోవా, నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయును. నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని. కొంచెం స్పీడ్ కొట్టు. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల బలమైన చేతితో వెలుపల చేర్చిన బలమైన దేవుడు, వెలుపల చేర్చిన బలమైన యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. నేనేమో స్పీడ్గా పాడుతుంటే డమడమ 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 డమడమ, శక్తి లేదు. దావీదు కష్టాన్ని అనుభవించాడు, బాధని అనుభవించాడు. కృంగిపోయిన వేళలో పాటలు పాడుకుంటూ మనస్సును ధైర్యపరుచుకున్నాడు. దేవుడు దర్శించిన కాలమున స్తుతిస్తూ సంతోషిస్తూ దేవుని కార్యాలను వెల్లడిపరుస్తూ అప్పుడు పాటలు పాడుకున్నాడు. ఇదిగో సమాజ మధ్యంలో దేవుని కార్యాలను వివరిస్తూ ఆయన మహింపరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతైనా నమ్మదగిన దేవుడు మన దేవుడు. ఈ రోజున దావీదును ఒక మాదిరిగా తీసుకొని, నీవే పరిస్థితుల్లో ఉన్నావో కృంగిపోవద్దు, నీవే పరిస్థితుల్లో ఉన్నావో బాధపడవద్దు. ఈ రోజున నీ పరిస్థితులు నీకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ఒకానొక సమయం నీకు నిర్ణయించబడింది. ఆ వేదన కరకరమైన పరిస్థితుల యొక్క ముగింపు నిర్ణయించబడింది. ఆమేన్. ఆ రోజును కూడా నువ్వు చూస్తావు. అప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? దేవుని స్తుతించాలి. అగాధ సముద్ర అగాధాల్లో ముంచివేయబడిన నిన్ను తన బలమైన చేతితో లాక్కొచ్చి ఒడ్డున పడేశాడే, ఆ బాహువును స్తుతించాలి. హల్లెలూయా. ఆ బాహుబలమును కీర్తించాలి. Praise the lord. ఒకవేళ నాకే బాధ లేదండి అని, నేను సంతోషంగానే ఉన్నాను అని అన్నట్టుగా నీ పరిస్థితులు ఉన్నాయా? మరింతగా నువ్వు స్తుతించు దేవుని. Praise the lord. మరింతగా సంతోషించు, మరింతగా కీర్తనలు పాడు. కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ ఒకరినొకడు ధైర్యపరచుకొనుచు దేవుని మహింపరచవలెను అనుంది. అంతేకాదు, మీరులో సంతోషంగా ఉన్నవాళ్ళు ఉన్నారా? అతడు కీర్తనలు పాడవలెను అని పౌలు గారు చెప్పినట్లుగా నీ సంతోషంలోనూ నీ దుఃఖంలోనూ నీకు చెంతగా వచ్చి నిన్ను ఆదరించి బలపరిచి నీ దేవుడు ఉన్నాడని ఆయన యందు నిరీక్షణ ఉంచుదువుగాక. Praise the lord, హల్లెలూయా. అందరూ మోకరించండి, అందరూ మోకరించండి. నిరీక్షణ కలిగి ఒక ప్రార్థన చేద్దామా? నిరీక్షణ కలిగి ఒక ప్రార్థన చేయి. కృంగిపోవద్దు, అలసిపోవద్దు. కన్నీరు కారే పరిస్థితులు నీకు ఎదురవుతున్నప్పటికీ దుష్టుడు జాలిపడేటట్టుగా నువ్వు ఉండొద్దు. నీ చుట్టుపక్కల ఉన్నవారు ఒకవేళ నిన్ను కృంగదీయచ్చు, ఏం జరిగింది నీకు అని మాట్లాడొచ్చు. నీవు ఆశ్రయించిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన నీ కేడము, ఆయనే నీ బలము, ఆయనే నీ ఆశ్రయదుర్గము. ఆయన ఎన్నడూ నిన్ను సిగ్గుపరచనీయడు. ఒకవేళ ఈ పరిస్థితుల గుండా నువ్వు వెళుతున్నావు అంటే నీవు ఒక సాక్షిగా నిలబడాలని దేవుని కోరిక అయినది. నిరీక్షణ ఉంచు. నీ చేయి పట్టుకుని లేవనెత్తటానికి ఆయన నీ యొద్దకు వస్తూ ఉన్నాడు. ఆయన నీ చేతిని విడిచిపెట్టడు. ఇదిగో నీకు సహాయము చేయుటకు నీ యొద్దకు వస్తున్నాను అని వాగ్దానం చేసిన దేవుడు తప్పక నిన్ను లేవనెత్తుతాడు, బలపరుస్తాడు.